శ్రీ మాత్రే నమః. వారాహీదేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకి, మంత్రము ప్లస్ పవర్ఫుల్ వర్డ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఎందుకంటే ఈరోజు అంతటి శక్తివంతమైన పవర్ఫుల్ డే అని కూడా చెప్పుకోవచ్చు. అందుకనే మంత్రము ప్లస్ వర్డ్ అనేది కూడా మీకు మెన్షన్ చేసి చెప్పటం జరిగిందండి. మనం ఇంతకు ముందు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకొని ఉన్నాము. ఎందుకంటే వారాహి అమ్మవారికి అంత ఇష్టమైనటువంటి, అంత పేరు తెచ్చినటువంటి అమ్మవారి యొక్క నామము మంత్రము రెండు కలిపితే ఈ వర్డ్ అండి. ఎందుకంటే ఆ తల్లిని ఈ పదంతో మీరు కనుక పదే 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 పిలిచారు అంటే మీ కోరిక తీరలేదు అనే మాట ఉండదనమాట. వారాహి అమ్మవారికి అంత ప్రీతికరమైన ఈ మంత్రాన్ని జపించిన తరువాత ఎవరైనా సరే మాకు ఇలాంటి కష్టాలు లేవు, మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు అని అనుకోవాల్సిందేనండి. ఎందుకంటే అమ్మవారి నామంలో అంత శక్తి ఉందన్నమాట. అటువంటి నామం ఏమిటి అనేది మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తానండి. ఇవాళ పవర్ఫుల్ డే అని ఎందుకు అన్నాను అంటే కనుక మనకి నైన్ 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 అంటే మీరు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రాన్ని పలానా టైంలో అనుకోవాలండి. ఎందుకంటే నైన్ అనేది ఇవాళ డేట్ అనమాట. మళ్ళీ నైన్ అన్నాను, ఈరోజు మంత్ అనమాట. మళ్ళీ నైన్ అంటే తొమ్మిది సార్లు చెప్పుకోవాలి లేదా ఇరవై ఏడు సార్లు చెప్పుకోవాలి. ఇరవై ఏడు సార్లు అంటే two plus seven is equal to nine అండి. అందుకని త్రిబుల్ నైన్ అని చెప్పాను. Triple nine is magical word. ఇంతకు ముందు మనం ఎయిట్ ఎయిట్ అనేది, త్రిబుల్ ఎయిట్ అనేది పోయినసారి నెలలో చెప్పుకొని ఉన్నామండి. దానికి ఉన్నటువంటి అత్యంత శక్తి చాలామందికి పనిచేసింది. అలాగే ఈ మ్యాజికల్ డేను, మ్యాజికల్ వర్డ్ వచ్చిన రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రంతో కనుక మీరు చిన్న పరిహారం, పరిహారం అనేది అనే అని కూడా అనకూడదండి. ఈ పదాన్ని రాశారు అంటే కనుక మీ కోరిక తీరిపోయినట్లే, మీ ఆర్థిక సమస్యల సమస్యలు మొత్తం కూడా తొలగిపోతాయి అన్నమాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి వర్డ్ అనమాట అండి ఇది. ఈ వర్డ్ని చెప్పే ముందు మీకు చిన్న పరిహారం, పరిహారం అని కూడా కాదండి, ఒక విజ్ఞప్తి. నేనైతే మామూలుగా చాలామందికి నమ్మకంతో చేయండి అని ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నానండి. కానీ చేశామా చదివామా అన్నట్లుగా చేసిన వాళ్ళు ఎవరైనా బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు. దానివలన వీడియో పెట్టాలంటే కొద్దిగా తీరని వాళ్ళకి కష్టంగా ఉంటుందేమో ఎందుకు అనిపిస్తుందండి, అందుకే పెట్టలేకపోతున్నాను. అయితే ఇలాంటి రోజు మళ్ళీ మనకి ఎప్పటికో కానీ రాదు కాబట్టి తెలుసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసే వాళ్ళకు ఉపయోగపడుతుందని వీడియో పెడుతున్నాను. ఇప్పుడు ఆ వర్డ్ ఏంటనేది మీకు స్క్రీన్ పైన నేను స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. మీరు ఈ పరిహారాన్ని రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల లోపు ఎప్పుడైనా చేయండి. మనకి నైన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నైన్ అనేది కూడా మనకి బిగ్ వర్డ్ అనమాట. మనం లెటర్స్లో కూడా నైన్ అనేది ఒక వాల్యూ ఉందండి. కాబట్టి అలాంటి త్రిబుల్ నైన్ వచ్చిన ఈ రోజున మనం ఈ చిన్న పరిహారంతో పెద్ద కోరికనైనా తీర్చుకునేటువంటి చిన్న మంత్రం నైన్ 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 నర్పవి, నైన్ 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 నర్పవి. ఈ పదాన్ని మీరు తొమ్మిది సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ చదువుకోండి. లేదు అంటే ఒక పేపర్ పైన వరుసగా తొమ్మిది సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ త్రిబుల్ నైన్ నర్పవి, త్రిబుల్ నైన్ నర్పవి అని రాయండి. మీ కోరిక ఏదైనా ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. ఆ నర్పవి అనే పదానికి అంత పవర్ ఉంది.